నమస్తే, welcome to gold rain screens. సూర్యుడు తన కిరణాల ద్వారా జీవకోటికి శక్తిని ప్రసాదిస్తాడు. ఎండ బాగా ఎక్కువైతే మనం తట్టుకోలేమేమో కానీ ఎండ అస్సలు లేకపోతే మాత్రం మనకి చాలా డల్గా ఉంటుంది. మన దేశంలో సూర్యుడి ఆరాధన ఎక్కువగా ఉంది. సూర్యుడిని భగవంతుడిగా ఆరాధిస్తాం మనం. జ్యోతిష్ శాస్త్రానికి అధిపతి సూర్యుడు. సూర్య నమస్కారాలకి యోగశాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇది శారీరక మానసిక శక్తిని ఇస్తుంది. సూర్య నమస్కారాలు అనేవి సంపూర్ణ వ్యాయామం కూడా. సూర్యుడిని ప్రత్యేకంగా ఆరాధించడం అనేది మాఘ శుద్ధ సప్తమి రోజున రథసప్తమి జరుపుకోవడం ద్వారా మనం చేస్తాం. అలాగే మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు మాఘపాదివారాలు జరుపుకుంటాం. ఇంత విశిష్టత కలిగి ఉన్న సూర్యనారాయణమూర్తికి మన రాష్ట్రంలో అరసవిల్లిలో ఆలయం ఉంది. ఇంకా గొల్లల మామిడాడలో ఉంది. ఈ వీడియోలో మీరు చూస్తున్నది గొల్లల మామిడాడలో ఉన్న ఉషా పద్మిని ఛాయా సమేత సూర్య దేవాలయం. ఈ ఆలయానికి తూర్పున 3 అంతస్తుల రాజగోపురం ఉంది. ఈ గోపురం ముందు గుర్రాలు లాగుతున్న రథంపై సూర్యుని విగ్రహము, ఉషా ఛాయాదేవీల విగ్రహము ఉన్నాయి. ఇక్కడికి వెళ్ళడానికి రాజమండ్రి, సామర్లకోట, అనపర్తి రైల్వే స్టేషన్ నుండి బస్సులు ఉంటాయి. ఫ్లైట్లో వెళ్ళాలనుకునే వాళ్ళకి సమీప ఎయిర్పోర్టు రాజమండ్రిలో ఉంది. ఓకే అండి, నమస్తే.